CLUETODAY news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం గొప్ప విషయం. కానీ జనాభా నిష్పత్తి ప్రకారం చట్టసభలో మరియు విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో సాధించినప్పుడే అసలు న్యాయం జరుగుతోంది. ఎం అరుణ్ కుమార్ అను నేను అంకుషాపూర్ గ్రామానికి సర్పంచ్ కాగలిగానంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ముఖ్య అతిథులుగా బత్తుల రామలింగం గౌడ్ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రామలింగం గౌడ్ గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కె మేకల దాస్ అధ్యక్షుడు అంబేద్కర్ యువజన సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ, కట్కూరి నరసింగారావు గంగపుత్ర సంఘం ఘట్కేసర్, కె సత్యం, మీసల రాజేష్ కుమార్, బాలనగరం సురేష్ గౌడ్, జి సుధాకర్, సి మషిపాల అశోక్, లలిత్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ కుల ఆరక్షణ విధానం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అంబేద్కర్ కుల ఆరక్షణ విధానం. జై భీమ్, జై భీమ్.
ఏదైతే ఉన్నదో దాని ద్వారా భారతదేశ వ్యాప్తంగా అనేక రకమైన సంస్థలు ఉన్నాయి. అందులో చాలా యొక్క సంస్థలు మహారాష్ట్రలో ఉన్నాయి. అందు అందులో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో సమాజంలో ఉన్న అంటే ఈరోజు మనం కాలేజీలలో చదువు ఏ రకంగా ఉంటుందో మనం చూస్తున్నాము. అంటే చదువుని డబ్బుతో కొంటేనే కానీ చదువు వచ్చే పరిస్థితి ఉన్నది. లేకపోతే ఈరోజు ప్రస్తుతం ఈ రోజుల్లో రెండు వందల ఇరవై ఒక్క వారాలు ఘనంగా పురస్కరించుకొని రెండు వందల ఇరవై రెండవ వారం పురస్కరించుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బత్తుల రామలింగం గౌడ్ గారు, మా మాజీ సర్పంచ్ అంక్షాపూర్ విలేజ్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికి పరిమితం చేసిన సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఆదివారం ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ముందుగా మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ అనే ఒక సంస్థ దాదాపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించి నేటికి ఎనభై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ అనే సంస్థను ఎందుకు స్థాపించడం జరిగింది, ఏంటి అనే దానికోసం మనం కొన్ని రెండు నిమిషాలు మాట్లాడుకుందాం ప్రయత్నం చేద్దాం.
ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాడు ఇక్కడ ప్రతి వారము ఒక అంశం గురించి, ఒక మహనీయుల గురించి మాట్లాడడం జరుగుతుంది. మరి ఏదైతే అంబేద్కర్ రాసిన రా పొందుపరిచిన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ వలన ప్రతి ఒక్కరికి లాభం పొందుతుంది. ఒకటి ఎస్సీ ఎస్టీ బీసీలకే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మరి రాజ్యాంగం పనికొస్తుంది. కాబట్టి మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మరి ప్రతి వారం ఇక్కడ రాజ్యాంగం గురించి చెప్పడం జరుగుతుంది.
అంబేద్కర్ ఏదైతే ఆనాడు పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ కానీ, ఆయన చేసిన సేవ కానీ మరువలేనిది. మరి ఆయన ఏదైతే అప్పుడే కార్మికులకు ఎనిమిది గంటల పని, ఎయిట్ అవర్స్ పని కల్పించాడు. మరి అదేవిధంగా మహిళలకు మెటర్నిటీ లీవ్లు కూడా చేపించే చేపించుడు రాజ్యాంగంలో పొందుపరిచింది. కాబట్టి మరి అప్పుడు మహిళలు చదువుకోవడానికి ముందుకు రాకపోయేవాళ్ళు. ఎందుకంటే.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగణించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురువులే ఆలోచనలతో, మీ వారసు కాన్షీరామ్ పని విధానంతో మేము నిరంతరం విశ్వాసంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్న అరుణ్ కుమార్ గారికి, వారి బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పెద్దలు గౌరవనీయులు మేకల దాస్ గారు, నరసింహరావు గారు, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని గత రెండు వందల ఇరవై వారాలుగా ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఏదో ప్రతి వారము పూలమాల కార్యక్రమం అంటే అంబేద్కర్ గారు చేసిన వారి యొక్క కృషి, వారి యొక్క రాజ్యాంగం యొక్క వారి యొక్క విలువలు మనకు ఎలా తోడ్పడుతున్నాయి, మనకు ఏ విధంగా మనము ఈ రాజ్యాంగ విలువలు మనము ముందుకు తీసుకుపోయి మన నడవడికను ఒక ఒక రూపురేఖలు ప్రదర్శిస్తుందంటే అది రాజ్యాంగమే. రాజ్యాంగం ఉన్నప్పటికే ఈరోజు మనమందరం కూడా ఈ ఇట్లా మంచిగా ఒక మంచిగా ఒక సొసైటీగా ఫామ్ అయింది. గత గత రాజుల పరిపాలన ఎట్లా ఉండే, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎట్లా ఉంది, దినదినాభివృద్ధి మన భారతదేశం ముందుకు పోతుందంటే అది భారత రాజ్యాంగం ఒక గొప్పతనంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని గౌరవించి మనమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా చదివి ప్రతి ఒక్క ఆర్టికల్స్ లో కూడా ఎట్లా ఎట్లా మనకు ఈ మన జీవన విధానంలో ఎలా కలిసిపోయి ఉన్నది అనేది.
అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తూ ఉంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కారణం కాదు. దానికి సర్పంచ్ రవి కుమార్ గారు, మేకల రాజు గారు, అన్న నరసింహరావు అన్న గారు, అన్న సత్యమన్న గారు, అన్న మైపన్న గారు, అన్న బీసీ రాజేశ్వర గారు, సురేష్ గౌడ్ గారు, కృష్ణంరాజు గారు, అన్న అన్న శ్రీరామన్న గారు, లలిత్ గారు, పత్రికా విలేకరు మరియు మీడియా మిత్రులు అందరి సహకారంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు తెలంగాణలో ఓ చారిత్రాత్మకమైన ఘట్టం జరిగింది. ఆ చారిత్రాత్మక ఘట్టం మనమందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో రాష్ట్ర ఫలాలు అందరికీ అందే పరిస్థితి జరుగుతున్నది. తెలంగాణలో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ఈ యొక్క చారిత్రాత్మకమైన ఘట్టం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం భారత రాజ్యాంగం రాసేటప్పుడు ఆర్టికల్ త్రీ ఫార్టీ రాసినప్పుడు అందులో చెప్పడం జరిగింది, బీసీల జనాభా నిష్పత్తి బీసీలను లెక్క పెట్టాలి. ఆ జనాభా నిష్పత్తి లెక్క పెట్టి వాళ్ళు ఎంతమంది ఉన్నారో పాపులేషన్ ప్రపోర్షన్ అంటే జనాభా నిష్పత్తి, జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళు సముచితమైన స్థానం వచ్చే విధంగా వాళ్ళందరినీ కూడా చేయాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో రాస్తారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో రాస్తే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటిసారిగా రావడం చాలా గొప్ప నిర్ణయం, చాలా గొప్ప విషయం. మనము ఈ స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. కానీ కానీ ఈ నలభై రెండు శాతం వచ్చిందని చెప్పి మనము గొప్పగా చెప్పుకునే దానికంటే ముందు మనము జనాభా నిష్పత్తి ప్రకారం అంటే తెలంగాణలో బీసీలు యాభై శాతం ఉంటారు. ఆ యాభై శాతం వచ్చే వరకు కూడా మనం పోరాటాల్సిన ఉన్నది. ఇదే విధంగా ఇదే విధంగా ఈ యాభై శాతమే కాదు, చట్టసభల్లో ఈరోజు చట్టసభల్లో బీసీ ఎస్సీల కంటే కమ్యూనల్ అవార్డు రావడం వల్ల ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉండడం వల్ల ఎస్సీలకి చట్టసభల్లో అవి వచ్చేస్తున్నాయి. కానీ బీసీలకి కూడా చట్టసభల్లో అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ రకంగా ఈ చట్టసభలో కూడా బీసీలకు రిజర్వేషన్లు జనాభా నిష్పత్తి ప్రకారం వచ్చే వరకు కూడా మనం పోరాటం అవసరం ఉన్నది. ఆ పోరాటం ఈరోజు బీసీల హక్కులు కూడా తినేదాన్ని అగ్రవర్ణాలే. అది ఆ బీసీలకు కూడా చాలా మంది కూడా అర్థమవుతలేదు. కానీ తెలియజేసిన బాధ్యత మన మీద కూడా ఉన్నది. ఆ అగ్రవర్ణాలు మన అగ్రవర్ణాలు మన బీసీలకు వచ్చే సీట్లన్నీ కూడా అగ్రవర్ణాలే తినేస్తున్నారు, అగ్రవర్ణాలే కాజేస్తున్నారు. మనం అది తెలుసుకొని మనం కూడా చెప్పి భవిష్యత్తులో కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమానికి అనిల్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రెండవది ఏంటంటే నా చిరకాల మిత్రుడు, నేను ఆఫీస్లో ఉన్నప్పుడు నా మిత్రుడు, ఇద్దరం క్లాస్మేట్స్. దాసన్న పిలుపు మేరకు నేను ఇక్కడ వచ్చేసాను. నాకు కూడా బహుజనులు అంటే కానీ కొంచెం బీసీ వాదం కూడా ఉన్న మనిషిని నేను. తర్వాత దళితులు సహా తర్వాత సమసమాజంగా వర్గాలు, సంపద వర్గాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనము ఏదైతే పెత్తందారుల పోకడలో మనం చాలా అణగారి అణగారిపోయి వెనకబడిపోయి ఉన్నాము. చదువులో కానీ, విద్యలో కానీ, ముఖ్య విషయాలలో కానీ అన్ని వెనకబడి ఉన్నాం. ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తికర్త ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్లో ఎయిటీన్ నైన్టీ వన్లో ఉండి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో చనిపోయిండు. కేవలం అరవై సంవత్సరాల జీవితంలోనే ఒక మహాత్ముని కంటే కూడా పెద్ద పేరు తెచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆయన జీవితంలో చేయనటువంటి డిగ్రీ లేదు. ఆయన అమెరికాలో కానీ, లండన్లో కానీ, కొలంబియా విశ్వవిద్యాలయంలో కానీ ఎన్నో పట్ట పట్టాలు తీసుకునే వ్యక్తి అతను. ఆయన అంటరానితనాన్ని నిర్మూలించాడు, కుల కుల వివక్ష నిర్మూలించాడు. అతను ఇంత మహానుభావుడు అంటే ఆ మహానుభావుడు మన భారతదేశ గడ్డ మీద పుట్టడం మన గర్వకారణం. అటువంటి వ్యక్తి పూలే కూడా మహాత్మా మహాత్మా పూలే గారి లాగానే ఆయన కూడా బహుజనుల కోసం కొట్లాడుతుంటే వ్యక్తి. ఈ రాజ్యాంగం గిట్ట ఆయన రాయకలేకపోయి ఉంటే ఈనాడు మన చట్టసభలో ఒక్కరికి కూడా ప్రాతినిధ్యం ఉండేది కాదు. అయినా కూడా ఇంకా బీసీ వర్గాలకు మాత్రం ఇంకా తక్కువగానే ఉన్నది. ఎన్నో దగ్గర శాతం అనేది మన జనాభాలో యాభై రెండు శాతం నిష్పత్తి ఉన్నటువంటి బీసీలకు ఏ మాత్రము విలువ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళకు మన ప్రాతినిధ్యం లేకుండా చేస్తున్నారు. కాబట్టి అది చాలా పెద్ద తప్పండి. మనం అందరం కూడా సంఘటితంగా పోరాడాలి. ఆయన ఆయన ఆశయాలతోటి మనం ముందు సాగాలి. ఆయన అటువంటి మహాత్ముని ఎప్పుడు రోజు పూజ ఒక వార వారమే కాదు, రోజు పూజించినా తక్కువే మనకు. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఈ పెత్తందారులు పెత్తందారులు వాడిని అంజ అనగా అంజ అనగ అనగదొక్కినా కూడా ఆయన ఏమాత్రం ఇబ్బంది పడిపోకుండా ఆయన రిజైన్ చేశాడు. ఏది మన న్యాయ న్యాయ న్యాయమంత్రిగా రిజైన్ చేసిండు. తర్వాత ఆయన పెట్టినటువంటి సంస్థలు ఎన్నో సంస్థలు పెట్టిండు. జై భీమ్ అని పెట్టిండు. జై భీమ్ అంటే అందరూ అనుకుంటారు ఏదో మన అంబేద్కర్ గారిని కొలుద్దాం. జై అంటే మీనింగ్ ఏంటంటే వర్ధిల్లాలి. భీమ్ అంటే ఒక భాషలో ఒక భాషలో విజ్ఞానము, వివేకము. జై భీమ్ అంటే వివేకము వర్ధిల్లాలి అన్నాడు. తెలివి వర్ధిల్లాలని చెప్పిండి. కానీ జై భీమ్ అనే అంబేద్కర్ గారి నినాదం అదండి. అందరు అర్థం చేసుకుంటే జై భీమ్ అంటే ఇదేదో కుల కులానికి సంబంధించిన ఫీల్ అవుతున్నారు, తప్పండి ఇది. అంటే వివేకం కావాలి, విజ్ఞానం కావాలి. విజ్ఞానంతో మనము ఆ చదువుకొని ముందుకు వెళ్తామన్న విధ విధానంతో ఆయన పోయిండు. కాబట్టి ఆయన మార్గదర్శకం అందరూ కూడా పనిచేయాలి. ఆయనకు నాకు నాకు పిలిచినట్టు నా సోదరులకు అందరూ కూడా కృతజ్ఞత చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.